నమస్తే, welcome to SP news. తూర్పు గోదావరి జిల్లాలోని జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం గుమ్మళ్లదొడ్డి గ్రామం వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు కలిసి కండెల్ల పెద్దిరాజు ఆధ్వర్యంలో సిద్ధ మీటింగుకు బయలుదేరడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన గుమ్మళ్లదొడ్డి నాయకులు సమ్మెట మోహన్ నాని వాహనానికి జెండా ఊపగా గ్రామ సర్పంచ్ చడకన మురళి వాహనాన్ని ముందుకు నడిపారు. ఈ సందర్భంగా దళిత నాయకులు మరియు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కండెల్ల పెద్దిరాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల సమర శంఖారావంలో భాగంగా ఏలూరు జిల్లా దెందులూరులో సిద్ధం బహిరంగ సభకు అందరం కలిసి బయలుదేరడం శుభసూచకమని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దళిత, పీడిత, బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలను అమలు చేసి వారిని ఆదుకున్నారని మేనిఫెస్టోలో చెప్పినట్టుగానే చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కాబట్టి వారిని మరొకసారి ముఖ్యమంత్రిని చేయాలని, అదేవిధంగా జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోట నరసింహాన్ని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని ఆయన హితవు పలికారు. ఈ కార్యక్రమంలో అరుంధతిపేట మహిళలు, యువకులు, బీసీ నాయకులు ఆరుగొల్లి నాగు, ఇండిమెల్లి సురేష్, నూతికి నాగేశ్వరరావు, బద్రీనాథ్, ఆరుగొల్లి రానమ్మ, పాప జయమ్మ, గంధం బాపనయ్య, యోగి బాబ్ది, ఆళ్ల నాగరాజు, అబ్బులు తదితరులంతా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
జై జగన్, జై జగన్, జై జగన్. అందరికీ నమస్కారం. ఈరోజు ఫిబ్రవరి 3వ తారీఖు 2024 శనివారం. నా పేరు పెద్దిరాజు కండెల్ల, తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం గుమ్మలదొడ్డి గ్రామం, జగ్గంపేట నియోజకవర్గం. మరి ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి మరి ఎన్నికల సమర శంఖారావం సందర్భంగా ఈ రోజున సిద్ధం అనే పేరుతో మహాసభను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సభకు మరి గోకవరం మండలం గుమ్మలదొడ్డి గ్రామం నుండి మరి మేము మరి గ్రామ ప్రజలంతా కలిసి మరి గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి శరకనం మురళి గారు ఆధ్వర్యంలో, అలాగే మరి సమ్మెట మోహన్ గారు, నాని గారి ఆధ్వర్యంలో మరి తరలి వెళ్ళటం జరుగుతుంది. మరి ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ సిద్ధం అనే మహాసభను విజయవంతం చేయాలని మాయంతు మేము సైతం సిద్ధం అంటూ ఈ రోజున మరి చక్కగా మరి అందరం కలిసి చేయి చేయి కలిపి జగన్ గారికి మరి విజయ సంకేతాన్ని పూరిస్తూ మరి మేము తరలి వెళ్తున్నాం. ఈ సందర్భంగా మేము కోరుకునేది ఒకటే, ఈ రోజున బడుగు బలహీన వర్గాల పీడిత ప్రజానికానికి మరి ఈ రోజున 4.5 సంవత్సరాల నుండి ఎన్నో పథకాలు అమలు చేసి బడుగు బలహీన వర్గాలను చేయూతనిచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరొక్కసారి మరి సీఎం పీఠాన్ని అధిష్ఠించాలని, మరి ఆయన ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా మరి జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించిన మరి ఈ యొక్క మరి తోట నరసింహం గారిని మరి మనం అత్యధికమైనటువంటి మెజారిటీ తోటి గెలిపించుకుని మరి ఈ యొక్క ఎన్నికలు పూర్తయిన తరువాత మరి తోట నరసింహం గారిని మినిస్టర్ గా, మంత్రిగా చూడాలని మేమందరం ఆకాంక్షిస్తూ జై జగన్, జై జగన్. మేము సైతం సిద్ధం, మేము సైతం సిద్ధం, మేము సైతం సిద్ధం.